నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్కి ఎవరన్నా కొత్తగా వచ్చింటే లైక్ చేయండి. లైక్ బటన్ కింద హైప్ this video ఉంటుందన్నమాట. అక్కడ 2 డాట్స్ ఉంటాయి, అక్కడ హైప్ this video అని ఉంటుంది, పాయింట్ల వైజ్ ఉంటుంది అనమాట. అక్కడ పాయింట్స్ అయితే నొక్కండి. ఈ వీడియో అయితే చాలామంది రైతులకైతే రీచ్ అవుతుందన్నమాట. ఇక లేట్ అయితే చేయను. బెంగాల్ గ్రామ్ అంటే పప్పు శనగల ధరల గురించి అయితే తెలుసుకుందాము. గత 2 రోజుల నుంచి ఈ వీడియో చేద్దాం అనుకున్నాను. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ వీడియోలో ఫుల్ లెంత్ వీడియో చూడండి ప్రధానంగా, ఎందుకంటే ఇంతకు మునుపు ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది, ఎంత పెరిగింది, మనకు ఎన్ని క్వింటాలకు ఈ రేట్స్ పడుతున్నాయి అంటే ఆంధ్ర ఒక రేట్ ఉంటుంది, తెలంగాణ ఒక రేట్ ఉంటుంది, అలాగే మహారాష్ట్ర ఒక రేట్ ఉంటుంది, అలాగే మధ్యప్రదేశ్ ఒక రేట్ ఉంటుంది, గుజరాత్ ఒక రేట్ ఉంటుంది అనమాట. ముఖ్యంగా స్టేట్స్ వైజ్ మనకు రిపోర్ట్ అనేది తెలుసుకుందాం. ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మనం ఆంధ్రాలో మెయిన్గా చూసుకుందాం. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లోన మనకు క్వాలిటీ బాగుంటే 6,200 నుంచి వ్యాపారస్తులు కొనుగోలు చేస్తుండేది 6,300 వరకు. మనకు పైన ఎంత పోతుంది అనుకోవచ్చు, పైన వచ్చేసి 6,400 నడుస్తుంది. అంతగా పెద్దగా మనకు 6,600, 6,800 పోతున్నాయి అనుకుంటాము. అయినా వ్యాపారస్తులు కూడా వాళ్ళకి ఖర్చులు ఉంటాయి. ముఖ్యంగా ఆలోచన చేసుకోండి. అంటే ప్రాపర్లీ ఎందుకు చెప్తున్నానంటే చాలామంది రైతులు గత 3, 4, 8, 9 సంవత్సరాల నుంచి కూడా స్టాకులు అయితే అట్లా పెట్టుకున్న రైతులు కూడా ఉన్నారు. ఏసీలలోన అవి టెర్మినేట్ అయిపోయినాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే వీటి గురించి ఎందుకు చెప్తున్నా అంటే పాతవైతే ఒక రేట్ అడుగుతున్నారు, కొత్తవైతే గిన ఒక రేట్ అడుగుతున్నారు. కొత్త వాటి గురించి చెప్తున్నా. కొత్త వచ్చేసి 6,200 నుంచి 6,300 వరకు హయ్యర్ రెస్పాన్స్ అయితే ఉందన్నమాట. అంటే పైనున్న గుజరాత్, మహారాష్ట్రలో నడుస్తున్న రేట్స్. అంటే మనకు ఇంపోర్టు, ఎక్స్పోర్ట్ కూడా ఉంటాయి దీంట్లో కూడా. అంటే ఎత్తే ఉంటాయి, దించుకునే ఉంటాయి, వాటి రేట్స్ అనమాట ఇవి. ముఖ్యంగా ఇక్కడ మన పల్లెల్లో జరుగుతున్న వ్యాపారాలు లెక్కేస్తే గిన 6,000 నుంచి కొనుగోలు చేస్తుంటారు. ఇక విత్తనం సీజన్ వస్తుంది. విత్తనం సీజన్ వచ్చేపాటికి ఉద్దర్లు ఉంటాయి, ఉద్దర అమ్ముకోవచ్చు, లేదా క్యాష్ ఉంటే క్యాష్ అండ్ క్యారీ అమ్ముకోవచ్చు. ఇట్లా దాన్ని బట్టి డిసైడ్ అవుతుంది అనమాట. చాలామంది ఏం చేస్తారంటే పైన పోయే రేటే ఇక్కడ కావాలనుకుంటే అయ్యేది, ఎందుకంటే ఏసీల ఖర్చులు ఉంటాయి, బండ్లు బాడులు ఉంటాయి, అన్ని లెక్కేసుకోవాలి. ఇక ఇది ఇన్ఫర్మేషన్ అనమాట మన ఆంధ్రాకి సంబంధించింది. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే లోయెస్ట్ లేవంటే అయినా 4,500 నుంచి స్టార్ట్ అయినాయి, 5,500, 5,800. రాయచూరు వచ్చేసి ఈరోజు 6,200 నడిచింది మార్కెట్. ఇక కర్నూలు వచ్చేసి 5,800, 5,900 నడిచింది కర్నూలు ఏరియా ఈరోజు వచ్చేపాటికి. ఇక కాస్త పర్లేదు మార్కెట్, ఎందుకంటే 5,600 నుంచి మేబీ 400 అయితే పెరిగింది మార్కెట్ పప్పు శనగల ధరలకైతే. చాలామంది ఉపయోగం లేదనుకుంటారు, ఉపయోగం ఉంది. మీరు కూడా బాగా చూసుకోండి ఫుల్ లెంత్ వీడియో. ఇక కొన్ని ఏరియాలలో ఏం రేట్లు నడుస్తుంది కూడా అడగొచ్చు అనమాట. తెలంగాణ చూసుకున్నట్లయితే మనకు 6,000 నడుస్తుంది మార్కెట్. ఎందుకంటే ఇక్కడ బయర్స్ వేరు ఉంటారు, అక్కడ బయర్స్ వేరు ఉంటారు. ఎందుకంటే ఒకరి చేతుల నుంచి మారుకుంటూ పోవాలన్నమాట సరుకు. ఎందుకంటే వీళ్ళు 5 రూపాయలు 10 రూపాయలు పెట్టుకుంటే గిట్టదు, 1 రూపాయి 2 రూపాయలు మార్జిన్లు పెట్టుకొని వ్యాపారం చేసేదన్నమాట. ఎవరన్నా కానీ 10 రూపాయలు వస్తుందని చేస్తారు. చాలామంది ఇప్పుడు రైతులు ఏం చేస్తున్నారంటే ఆడెక్కువని ఈడెక్కువని ఎత్తుకొని పోయి అమ్ముకొచ్చుకుంటున్నాం చాలామంది. మీరు కూడా మీకు లోకల్ మార్కెట్ ఉంటుంది కదా, అక్కడ ఒక 10 రూపాయలు అటు ఇటు తీసుకుపోయి అమ్ముకోవాలి. ఎందుకంటే చాలామంది రవాణా ఖర్చులు లెక్కేసుకోండి, రవాణా ఖర్చుల ప్రకారం అమ్ముకోండి. ఇది ఎందుకు చెప్తున్నాను ఆలోచించండి. చాలామంది గత ఏడాది స్టాకులు ఇట్లనే ఉన్నాయి అట్లనే ఉన్నాయని చాలామంది అనుకుంటారు. ఇప్పుడు విత్తనం సీజన్ కాబట్టి అంటే మేబీ సెప్టెంబర్ 20, 25వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతాయి ఈ బెంగాల్ గ్రామ్స్ అనమాట. అంటే విత్తనము అక్టోబరు 10, 20 తారీఖుకి ఎండ్ అయిపోతాయి అనమాట. ఈ వర్షాలను బట్టి వర్షాలంతా బాగా కురవాలి, రైతులంతా బాగుండాలని కోరుకున్నాను అనమాట. ఇక గుజరాత్ వచ్చేసి ఈరోజు వచ్చేపటికి 5900 నడిచింది మార్కెట్. అలాగే మధ్యప్రదేశ్ చూసుకున్నట్లయితే 6000 నడిచింది మార్కెట్. మహారాష్ట్ర ఏరియా ఎక్కువగా వేస్తున్నారు ఈ పప్పు శనగ, చాలామంది సాగు చేస్తున్నారు అనమాట. మనకు సోయాబీన్స్ ఎక్కువ చాలామంది ఈసారి మేజ్ అంటే మొక్కజొన్నలు చాలామంది సాగు చేయడం జరిగింది. ఇక రేట్స్ పెరిగేదాన్ని బట్టి చూసుకున్నట్లయితే దినదినాభివృద్ధి అయితే చెందుతుంది పప్పు శనగ అయితే. ప్రజెంట్ చూసుకున్నట్లయితే మనకు 5400 నుంచి స్టార్ట్ అయింది. గత 3 నెలల నుంచి మనం వీడియోలు చేయడం జరిగింది. ఇప్పటి వరకు పర్లేదు మార్కెట్ అయితే. అప్పటికి ఇప్పటికీ మనకు ఒక 500 నుంచి 600 నడిచింది మార్కెట్. 5400 నుంచి 5800, 5900, 6200 వరకు వచ్చింది మార్కెట్. హయ్యర్ది విడిచిపెట్టి తగిన మనకు లోకల్ మార్కెట్ నడుస్తుంది 6100 నుంచి 6200, 6150. అంటే ఇది పెరిగితే గిన మనకు 200, 300 పెరిగేది, మనకు 50, 100 పెరగదు. ఎప్పుడన్నా బాగా చూసుకోండి. ఎందుకంటే ఇది మార్కెట్ ఉండేదే ఇంత అనమాట పప్పు శనగ. ఎందుకంటే వస్తే 500, 400, 300 వస్తుంది, లేకుంటే 100, 200 పెరగదు మనం చూసుకున్నట్లయితే. ఎందుకంటే ఒక 50, 100 పెరగదు తొందరగా. ఎందుకంటే ఒక 200, 300 పైనే అబో పెరుగుతుంది. ఇప్పుడు కూడా ఎందుకు ఈ వీడియో చేయడం జరిగిందంటే చాలామంది ఇప్పుడు కామెంట్లలో అలాగే వాట్సాప్ గ్రూపులలో అడుగుతుంటారు, వాళ్ళ కోసం ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియో తీస్తున్నాను అనమాట. ఇక మేజర్ వచ్చేసి ఇప్పుడు కూడా క్రాప్ ఎంత ఉన్నదని అడగొచ్చు అనమాట, ఇవి ఎంత వేస్తారని. చాలా ఏరియాలో పప్పు శనగ కూడా సిద్ధంగా ఉన్నారు. అంటే చాలామంది కంది వైపు మళ్ళడం, అంతే అలాగే పప్పు శనగ లేదు కదా అని పప్పు శనగ సాగు చేయడం అది కాదు మెయిన్ ఇంపాక్ట్ అనమాట. మన ఏరియాలలో అది కొంత అది కొంత వేసుకున్నట్లయితే చాలామంది సేఫ్ జోన్లో ఉంటారనమాట. ఇప్పుడు మా ఏరియా కంది తప్ప ప్రధాన పంట వేరే కూర్చోదనమాట. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా రైతు వేయాలనుకుంటే పప్పు శనగ ఇప్పుడు కంది వేసినారనుకోండి, కంది వేసిన తర్వాత నుంచి ఒక 6 సార్లు కానీ 8 సార్లు కానీ పంట కూర్చోదు. ఎందుకంటే కంది బీర్పు ఎక్కువ, అంటే దానికి వాటర్ సోర్స్ ఎక్కువ కావాలన్నమాట. కంది తొందరగా తీసుకుంటుంది, వేర్లు పెద్దగా ఉంటాయి. ఇది పప్పు శనగ వచ్చేసి చిన్నగా ఉంటాయి అనమాట. ఇది ఎందుకంటే రైతుకైతే మనం చాలామంది గమనిస్తున్నాం, అందుకే భయానికి కంది మధ్యన ఉండదులే, మనం ఒక్కటే వేస్తే ఉండదులే అని చాలామంది కందే సాగు చేస్తారు. పప్పు శనగ వేయాలనుకున్నా కూడా ఏడైతే పర్లేదు రేట్స్ అయితే గిన. ఇది ఎందుకు చెప్తున్నా అంటే చాలామందికి నేనేం వర్ణనాతీతం కాదు. చాలామంది పప్పు శనగ కూడా చాలా ఏరియాలలో తిరిగాం మనం. నిన్న కర్నూలు విజిట్ వెళ్ళడం జరిగింది. అలాగే ఉరవకొండ విజిట్ కూడా వెళ్ళడం జరిగింది. చాలామంది కంది ఎక్కువగా వేసుకున్నారు, ఎందుకంటే మ్యాక్సిమం ప్రైస్ ఉంది కాబట్టి. దీనికి పైన ఎక్స్పోర్ట్స్ కూడా ఉన్నాయి. పప్పు శనగ కూడా సాగు చేసుకోవచ్చు. చాలామంది రైతులు ఇప్పుడు ఆగస్ట్ ఎండింగ్ నుంచి విత్తనాలు అయితే కొనుగోలు చేస్తారు. సెప్టెంబర్ 10 నుంచి మనకు ప్లాంటేషన్ అయితే చేసుకుంటారు, అంటే విత్తుకుంటారు అనమాట. దాన్ని బట్టి రేట్స్ అనేవి ఈ విత్తనం లోపలే పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రజెంట్ ఎవరైనా అమ్మదలిచిన వారు ఉంటే కనుక ఓల్డ్ స్టాకులకు కానీ అమ్ముకునే అవకాశం ఉంటే మంచి రేట్ వచ్చినప్పుడు అయితే వదులుకోండి. అంతేగాని చాలామంది రేటు తక్కువైనాక లేకుంటే రేటు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు అమ్మింటే బాగుండే అనే సిచ్యువేషన్ అయితే పెట్టుకోదండి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఉన్న రైతు ఈ ఆగస్టు ఎండింగ్ లోపల కానీ సెప్టెంబర్ 10 తారీఖుల్లో అమ్ముకున్నట్లయితే మళ్ళీ పంట వచ్చే అవకాశాలు ఉంటాయి కదా. అందుకే మనం మార్జిన్ చేసుకోవాలన్నమాట. ఏ పంట అయినా కానీ ఒక మనకు అక్టోబర్ సెప్టెంబర్ నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే సెప్టెంబర్ నుంచి మిర్చి కానీ ఈ కందులు కానీ లేకుంటే ఏమన్నా సరుకు నుండి టెర్మినేట్ అవుతాయి అనమాట. ఈ సంవత్సరం అమ్ముకోకుంటే మళ్ళీ సంవత్సరానికి ముగ్గిపోయిన సరుకుగా ఏర్పడతాయి అనమాట. ఇది వీడియో అనమాట. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.